హాయ్ ఫ్రెండ్స్, సాగర్ కాలువ వాటరు ఈరోజు తలిగినాయి. ఇగో చూడండి, వాటర్ వస్తున్నాయి. ఇది జెర్రిపోతులగూడెం తూము. ఇక్కడ నుంచే జెర్రిపోతులగూడెంకి వెళ్ళే వాటర్ ఇవి. తూము ఇది చూడండి, ఇగో ఇది తూము అండి. ఇగో చూడండి, పెద్ద కాలువ స్టార్ట్ అయిపోయింది ఈరోజు. ఈరోజు 6వ తారీఖు. 6వ తారీఖు రోజు వాటర్ మనకి వెలిదండ దగ్గర వాటర్ స్టార్ట్ అయినాయండి. చూడండి, వాటరు ఇంకొక గంటలో బాగానే పెరుగుతాయి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేసి కొంచెం కామెంట్ చేయండి. అట్నే మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేయగలరు ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకే, ఇగో అట్నే పెద్ద కాలువ మీద కూడా ఈ వర్క్ నడుస్తుంది. కాలువ అంతా రోడ్డు పోస్తుర్రు. ఇగో కొక్లేన్ ఉంది చూడండి. ఓకే రైట్ ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.